Friends, నమస్తే. Welcome to MM studio Telugu. సాధారణంగా స్త్రీకి బహిష్టు స్రావం ప్రారంభం అయిన రోజు నుంచి మరొక బహిష్టు ప్రారంభం కావటానికి 28 రోజులు పడుతుంది. ఇలా 28 రోజులకొకసారి బహిష్టు అయ్యే స్త్రీలో అండం విడుదల బహిష్టు అయిన రోజు నుంచి లెక్క పెడితే 14వ రోజు అవుతుంది. అంటే ఒక బహిష్టుకి మరొక బహిష్టుకి సరిగ్గా మధ్యకాలాన అండం విడుదల అవుతుంది. కానీ ప్రాక్టికల్గా చూస్తే కరెక్టుగా ప్రతి 28 రోజులకి బహిష్టు అయ్యే స్త్రీలో అయినా సరిగ్గా 14వ రోజుననే కాకుండా 12 నుంచి 16వ రోజులలో ఎప్పుడైనా అండం విడుదల జరగవచ్చు. ఈ అండం విడుదలయ్యే రోజులలో సంయోగంలో పాల్గొంటే గర్భం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సంయోగ సమయంలో యోని మార్గంలో స్ఖలనమైన వీర్యకణాలు కనీసం 3 డేస్ వరకు బతికి ఉండి అండంతో కలయిక పొందే శక్తి కలిగి ఉంటాయి. అందుకని అండం విడుదల అవ్వడానికి 3 రోజుల ముందే సంయోగంలో పాల్గొన్నా ఆ వీర్యకణాలు అండం విడుదల అవ్వగానే దానితో కలయిక పొందుతాయి. దీనివల్ల 9వ రోజు సంయోగంలో పాల్గొన్నప్పుడు అండం విడుదల లేకపోయినప్పటికీ 12వ రోజు అండం విడుదల జరిగితే గర్భం రావడం జరుగుతుంది. ఒకసారి స్ఖలనమైన వీర్యకణాలకు 3 రోజుల పాటు శక్తి కలిగి ఉంటే, ఒకసారి విడుదలైన అండానికి ఒక్కరోజు మాత్రమే వీర్యకణాలలో కలయిక పొందే శక్తి ఉంటుంది. అందుకని అండం విడుదల చివరి 16వ రోజున జరిగితే, ఒకవేళ 17వ రోజున దాంపత్య జీవితంలో పాల్గొంటే గర్భం రావడానికి అవకాశం లేదు. దీనికి 16వ రోజున విడుదల అయిన అండానికి 24 గంటలు గడిచిన తర్వాత వేరే కణాలతో కలయిక పొందే శక్తి ఉండదని తెలుసు కదా. ఈ విధంగా అండం విడుదలయ్యే సమయం వీర్య కణాలకి అండానికి కలయిక పొందే శక్తి మొత్తం దృష్టిలో పెట్టుకుని చూస్తే పీరియడ్స్ ప్రారంభమైన 9వ రోజు 17వ రోజు వరకు అన్సేఫ్ పీరియడ్ లేక డేంజరస్ పీరియడ్గా భావించబడుతుంది. ఇంతవరకు చెప్పుకున్న ఈ రోజులను వదిలిపెట్టి ముందు 8 రోజులు, తరువాత 18 నుంచి 28 రోజు వరకు దాంపత్య జీవితంలో పాల్గొంటే గర్భం రాదు. ముందు 8 రోజులను, తరువాత 11 రోజులను సేఫ్ పీరియడ్ అని, అంటే రక్షిత కాలం అని కూడా అనవచ్చు. ఇంతవరకు మనం తెలుసుకున్నది ప్రతి 28 రోజులకు ఒకసారి బహిష్టయ్యే స్త్రీల విషయం గురించి మాత్రమే. అలా కాకుండా కొందరు స్త్రీలు 21 రోజులకి బహిష్టు అవుతూ ఉంటారు. మరికొందరు 30 రోజులకి, 35 రోజులకి, 38 రోజులకి కూడా బహిష్టు అవుతూ ఉంటారు. ఇటువంటి స్త్రీలలో ముందు అండం విడుదల ఎప్పుడు అవుతుందో తెలుసుకొని దాని ప్రకారం సేఫ్ పీరియడ్ని పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా please subscribe our channel. Thank you.